Allu Arjun పాన్ ఇండియా స్టార్గా సూపర్ హిట్ అందుకున్నటువంటి తర్వాత Allu Arjun నెక్స్ట్ సినిమా ఏం చేయబోతున్నాడు అనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే నెక్స్ట్ Allu Arjun చేసేటువంటి ప్రతి చిత్రం కూడా జాతీయ వ్యాప్తంగా అంటే పాన్ ఇండియా వ్యాప్తంగా ఆలోచించి ఆ కోణంలోనే స్టోరీ సెలెక్షన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అంతకుముందు పుష్ప కంటే ముందు తెలుగు ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని సినిమాలు తీసినటువంటి Allu Arjun ఇక నుంచి ఇండియా వ్యాప్తంగా అంటే వరల్డ్ వైడ్గా కూడా ఉన్నటువంటి తెలుగు ఫ్యాన్స్ కానీ హిందూ ఫ్యాన్స్ వారందరినీ దృష్టిలో పెట్టుకొని తెరకెక్కించాల్సిన అవసరం ఉంటుంది. ఈ తరుణంలో Pushpa two తర్వాత Allu Arjun ఏ సినిమా తీస్తున్నాడు అనేటువంటి ఆసక్తి నెలకొన్నటువంటి సందర్భంలో తాజాగా ఒక వార్త వైరల్ అవుతుంది. ఈ వార్త ఏంటంటే Allu Arjun సినిమాకి అసలు నిర్మాతే రావట్లేదు, వెనకడుగు వేస్తున్నారు అనేటువంటి అంశం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే పుష్ప the rule సినిమాతో Allu Arjun హవా ఎలాంటిదో మనందరం చూసాం. నిర్మాతలు చెప్పుకున్నట్లు బాహుబలి టూను కొట్టేసి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ కాకపోయి ఉండవచ్చు, కానీ ఇండియాస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లో ఇది ఒకటి అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇంత ఫాలోయింగ్ ఉన్నటువంటి అల్లు అర్జున్కి మార్కెట్ కూడా విపరీతంగా పెరిగింది. ఇలాంటి సమయంలో బన్నీ మీద ఎంత బడ్జెట్ అయినా పెట్టడానికి నిర్మాతలు వెనుకంజ వేయరని అనుకుంటాం. కానీ ఇక్కడ తన కొత్త చిత్రానికి ప్రొడక్షన్ పరంగా సమస్య తలెత్తినట్టుగా వార్తలు వస్తుండడం ఆశ్చర్యం కలిగించే విషయం. అట్లీ దర్శకత్వంలో బన్నీ కొత్త చిత్రం చేయడానికి సిద్ధమవుతున్నటువంటి సంగతి తెలిసిందే. సన్ పిక్చర్స్ సంస్థ ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేస్తుందని వార్తలు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు సన్ పిక్చర్స్ ఈ ప్రాజెక్టు నుంచి వెనక్కి తగ్గినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఈ సినిమాకు పారితోషికాల రూపంతోనే వందల కోట్లు ఖర్చవుతుండడంతో దీన్ని వర్కౌట్ చేయడం కష్టమని సన్ పిక్చర్స్ వాళ్ళు వెనక్కి తగ్గారంటున్నారు. కేవలం దర్శకుడు అట్లీనే వంద కోట్ల రెమ్యునరేషన్ అడిగారని, టూ తర్వాత పెరిగిన బన్నీ రేంజ్కి తగ్గట్టు అట్లీ కన్నా ఇంకో యాభై కోట్లు ఎక్కువై ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని, మిగతా పారితోషికాలు కూడా కలిపితే మూడు వందల కోట్లు దాటిపోతుందని, ప్రొడక్షన్ కోసం కూడా భారీగా ఖర్చు చేయాల్సి ఉండడంతో అన్ని లెక్కలు చూసుకొని ఇది లాభదాయకమైన ప్రాజెక్టు కాదని సన్ పిక్చర్స్ వెనకంజ వేసిందని అంటున్నారు. దీంతో టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు వద్దకు ఈ ప్రాజెక్టు వెళ్ళిందని చెబుతున్నారు. కానీ కాంబినేషన్ క్రేజ్తో ఎగ్జైట్ అయి చేసిన గేమ్ చేంజర్ దారుణంగా దెబ్బకొట్టిన నేపథ్యంలో దిల్ రాజు మళ్ళీ అలాంటి రిస్క్ చేస్తారా అన్నది ప్రశ్న. మొత్తానికి Pushpa two తర్వాత బన్నీ చేయబోయే సినిమాకు నిర్మాణ పరంగా సమస్యలు ఎదురవుతున్నాయంటే వినడానికి ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. మరి ఈ ప్రచారంలో ఎంత నిజముందో అనేది అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడక తప్పదు.